Hello friends, welcome back to my channel. అందరూ ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న ఈ బుడ్డోడు మా చెల్లి కొడుకు, పేరు రోనిత్ శ్రీవారెడ్డి. తిన ఫస్ట్ బర్త్డేనైతే మేమందరం కలిసి బెంగళూరులో కర్వా రెస్టో బార్లో చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది ఫ్రెండ్స్. మేముండే ఊరు దగ్గర నుంచి అయితే బెంగళూరుకి 5 అవర్స్ జర్నీ ఫ్రెండ్స్. నేనైతే అమ్మా నాన్నలతో కలిసి నైటు 1:30 2 కల్లా అక్కడ స్టార్ట్ అయ్యాము. మేము ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా ఇక్కడ బెంగళూరుకి అయితే చేరుకున్నాము. మా చెల్లి ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది తినే మా చెల్లెలు, ఈ చిట్టి పాప మా చెల్లి కూతురు.
ఈ బర్త్డే ఫంక్షన్కి అయితే మా చెల్లి బంధువులందరినీ అయితే ఇన్వైట్ చేసింది. ఎక్కువ దూరం ఉండే వాళ్ళంతా నైటే అయితే వచ్చేసారు. మరికొంతమంది అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. అక్కడ కూర్చుని ఉన్నది మా నాన్నగారు, అటు పక్కన మా పెదనాన్నగారు ఉన్నారు. ఇలా రిలేటివ్స్ అందరూ కూర్చొని ఒక చోట చేరి ఇలా సందడిగా ఉంటే ఆ రోజంతా ఇల్లంతా ఎంత ఆనందంగా కలకలలాడుతూ ఉంటుందో. ఇలా అందరూ కూర్చొని మా చెల్లి కూతురు ఫస్ట్ బర్త్డే వీడియోనైతే చూసి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు బర్త్డే బాయ్ స్నానం చేసి రెడీ అవుతున్నాడు. మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. హలో నాన్న, హాయ్ నాన్న, హ్యాపీ బర్త్డే టు you నాన్న. వీళ్ళిద్దరైతే మా తమ్ముడి కూతుర్లు, తినైతే మా అబ్బాయి,
తనైతే మా బ్రదర్ వైఫ్.
ఇప్పుడైతే అందరికీ టిఫిన్ అయితే ఇక్కడ బయట హోటల్ నుంచి అయితే ఆర్డర్ చేసి తెప్పించారు. పొంగల్, చట్నీ, సాంబార్, వడ చాలా బాగుంది. అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అందరం ఈ విధంగా కొద్దిసేపు రీల్స్ చేసుకుంటూ అందరం ఒక చోట కలిసి చాలా ఫన్నీగా అయితే టైం స్పెండ్ చేసాం. ఇంకా నైట్కి అయితే ఫంక్షన్ హాల్కి అయితే అందరం అయితే చేరుకునేసాము.
ఇక్కడ వెళ్తోంది మా పెద్ద మేనత్త కొడుకు, అంటే మా నాన్న అక్క కొడుకు. ఇక్కడ వచ్చి మా చిన్నాన్నగారు. ఇక్కడ మా చిన్న మేనత్త కొడుకు వాళ్ళ కోడలు, అండ్ ఇక్కడ మా పెద్దత్త కోడలు. ఇక్కడైతే మా పెద్దత్త కూతురు, ఇక్కడ ఉన్నది మా పెద్దత్త. ఇక్కడ హోటల్ ఎంట్రన్స్లోనే అందరి చేతులకైతే ఈ విధంగా ట్యాగ్స్ అయితే కడుతున్నారు. ఈ ట్యాగ్స్ ఎందుకంటే ఫంక్షన్కి ఎంతమంది అటెండ్ అయ్యారో అని కౌంట్ కోసమైతే ఈ ట్యాగ్స్ అయితే వేస్తున్నారు. చిన్న పిల్లలకైతే ఈ ట్యాగ్స్ ఏమీ వేయట్లేదు, ఓన్లీ పెద్దవాళ్ళకే ఈ ట్యాగ్స్ అనేటివి వేస్తున్నారు. ఈ ఫంక్షన్కి ఎంతమంది వచ్చారో అని వీటి ద్వారా కౌంట్ చేసుకుంటారు. కౌంట్ చేసుకొని పర్ పర్సన్ 1100 to 1200 వరకు అయితే చార్జ్ చేస్తారట. తినైతే నా కూతురు చూడండి చక్కగా రెడీ అయ్యి ఫంక్షన్ అంటూనే ముందుగానే తయారైపోయి నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను తెలిసి అందరికీ హాయ్ చెప్తుంది. వీళ్ళైతే మా కజిన్ సిస్టర్సు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ చాలా అంటే చాలా వెరైటీస్ అయితే చేసి పెట్టారు. నువ్వు ఎంతైనా తినచ్చు, ఎంతసేపు అయినా తినచ్చు, ఎన్నిసార్లు అయినా తినచ్చు. ఇదైతే కిచెన్ ఏరియా. చాలా అంటే చాలా హైజీన్గా ఉంది ఇది హోటలు. చాలా బాగా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. చూసారా, వెళ్తున్న దారి పొడవునా బర్త్డే బాయ్ ఫొటోస్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. లోపల కూడా అంతా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. తినొచ్చి మా కజిన్ బ్రదరు, తను మా అమ్మగారు.
మన పిల్లలు ఎక్కడ?
ఇప్పుడు చూడండి ఇంకా బాగా కనిపిస్తుంది.
3, 2, 1, are you ready? Okay, so can we have a big round of applause? కొంచెం గట్టిగా చప్పట్లు రావాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కౌంట్ డౌన్ తో మా రోనత్ ఫస్ట్ ఇయర్ బర్త్డే కేక్ ని కట్ చేస్తున్నారు. సో లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ అందరికీ కూడా స్వాగతం చెప్తున్నాను మా రోనత్ ఫస్ట్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్స్ కి. సో అందరూ కౌంట్ డౌన్ కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు నేను కౌంట్ డౌన్ 10 నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీరు అందరూ కూడా రెడీగా ఉండండి. ఓకే, ఇంకా కొన్ని క్షణంలో మా రోనత్ ఫస్ట్ ఇయర్ బర్త్డే కేక్ని కట్ చేయబోతున్నారు. సో అన్ని అరేంజ్మెంట్స్ అయింది, మీ అందరినీ కూడా కొంచెం వెయిట్ చేసాము. సో ప్లీజ్ మీతో నేను సారీ చెప్తున్నాను, ఎందుకంటే నా వల్లే లేట్ అయింది ఈరోజు. So ladies and gentlemen, so once again we are all set to begin this beautiful first year birthday celebration. So ladies and gentlemen, అందరూ కూడా నాతో కౌంట్ డౌన్కి జాయిన్ అవ్వండి. మన రోనత్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా స్టేజ్కి రండి, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ మూమెంట్. మీరందరూ కూడా స్టేజ్ పైన ఉంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ బర్త్డే చాలా చాలా స్పెషల్ కదా. సో మీరందరూ కూడా అన్ని ఫ్యామిలీ మెంబర్స్, అజ్జి, తాత అందరూ కూడా వచ్చేయండి. ఎవరైనా వెంకటరెడ్డి గారు, మళ్ళీ రమణ గారు, రమణారెడ్డి గారు, ప్లీజ్ మీరు కూడా స్టేజ్కి రండి. నాగశేషరెడ్డి గారు, మీరు కూడా స్టేజ్కి రండి ప్లీజ్. వెంకటరెడ్డి గారు, మళ్ళీ రమణారెడ్డి గారు, వరప్రసాద్ గారు, మళ్ళీ శారద గారు, మీరు కూడా స్టేజ్కి రండి ప్లీజ్. అందరూ కెమెరాతో ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ మీరు అందరూ కూడా స్టేజ్కి వస్తే చాలా స్పెషల్గా ఉంటుంది.
వెంకటరెడ్డి గారు మళ్ళీ రమణారెడ్డి గారు, ప్లీజ్ మీరు కూడా స్టేజ్కి రావచ్చు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్లీజ్ మీరు కూడా స్టేజ్కి రండి.
ఏంది బాబు ఫోటోగ్రాఫర్ అయ్యావా?
<laughs> ఎలా ఉన్నావురా?
బాగానే ఉన్నా. 2 గంటలు పట్టింది అయ్యా వచ్చేసరికి.
ఓకే, సో లేడీస్ అండ్
అవునా?
ఎప్పుడు వచ్చావు నువ్వు?
జెంటిల్మెన్, ఇంకెవరైనా ఫ్యామిలీ మెంబర్స్ మిస్ అవుంటే ప్లీజ్ మీరు కూడా
నేను మార్నింగ్ వచ్చా.
మార్నింగ్ వచ్చావా?
రావచ్చు స్టేజ్కి.
ఆ!
ఎందుకంటే ఫస్ట్ బర్త్డే టైంలో మా
అంటే వచ్చింది డైరెక్ట్ ఇంటికి వచ్చావా?
<chuckles> వీళ్ళింటికే వచ్చేసా డైరెక్ట్‌గా.
రోనిత్ అన్ని ఫ్యామిలీ మీరందరూ కూడా నాతో కౌంట్ డౌన్ లో పార్టిసిపేట్ చేయాలి.
అది బెటర్. ఇప్పుడు.
ఓకే, అందరూ కూడా 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 and 1.
8, 7, 6, 5, 4, 3, 2, 1.
Come on, let's all sing. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you, Ronit.
Happy
Happy birthday to you.
birthday to you.
Come on, all of you sing, no? May God bless you. Come on, పిల్లలందరూ ఇక్కడికి వచ్చేయండి. Come on, let's sing the song. Come on, come on, come on, come on. I want all the kids over here. Okay, once again, let's start. Happy birthday
Tissue.
Okay, మీరందరూ కూడా ఇప్పుడు స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేయండి, ఎందుకంటే ఇప్పుడు మీకోసం స్పెషల్ గేమ్స్ ఉంటుంది. ప్లీజ్ రండి, ప్లీజ్ రండి. ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ ఫస్ట్ పిల్లలు వచ్చేయండి. అన్ని పిల్లలు, all the kids, all the kids please రండి. మీకోసం ఒక స్పెషల్ గేమ్ ఉంది, సో ప్లీజ్ రండి. All the kids please. Lovely.
ఇక్కడైతే మేమందరము మా నాన్నగారితో కలిసి డ్యాన్స్ వేశాము. Most memorable moment in my life అండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది.
Sorry ass DJ.
You can get some.
Okay friends, ఈ వీడియో చూశారు కదా. మేమైతే మా చెల్లి కొడుకు 1st birthday celebrations అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.